విద్యార్థుల ఆరోగ్యం కోసమే రాష్ట్ర ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టిందని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన కావలిలో ఆడుదాం ఆంధ్ర అవగాహన కార్యక్రమంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా విద్యార్థుల్లో సృజనాత్మకతను బయటకు తీసేందుకు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ సీనా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని, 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 జయప్రదం చేయండి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని.
రేపు 26వ తారీఖు నుంచి జరగబోవు ఆడుదాం ఆంధ్ర, ఇది మనందరి ఆట కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 26వ తారీఖు ప్రారంభిస్తున్న సందర్భంగా ఈరోజు మన కావలి పట్టణంలో ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలని స్కూల్ పిల్లలు అందరితోటి ఒక ర్యాలీ అనేది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆడుదాం ఆంధ్ర అనేది మన భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా పెట్టింది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల యొక్క ఆరోగ్య రీత్యా పిల్లలందరూ బాగా చదువుతో పాటు ఆరోగ్యంగా ఉండాలి, ఆడుకోవాలి. అదేవిధంగా భారతదేశంలో ఉన్న జనాభా రేషియో చూస్తే దాదాపు ఇతర దేశాల కంటే చాలా ఎక్కువ ఉంది. కానీ మనకి వచ్చే బహుమతులు అయితే తక్కువగా ఉన్నాయి. అందుకే ఈరోజు ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా దీన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి ఈరోజు ఆడుదాం ఆంధ్రాని పెట్టి ఈరోజు ముఖ్యంగా 5 గేమ్స్లో ఈరోజు రాష్ట్రమంతటా కూడా ఈ కాంపిటీషన్ పెట్టాలని నిర్ణయించడం జరిగింది. 1 కబడ్డీ, 2 ఖోఖో, 3 వాలీబాల్, 4 క్రికెట్, 5 బ్యాడ్మింటన్. ఈ 5 గేమ్స్ కూడా పెట్టడం జరిగింది.
వీటిలో ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా ఈరోజు మా వాలంటీర్స్, సచివాలయ సిబ్బంది ఆ టీమ్స్ ఏవేవి ఎక్కడెక్కడ ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారో దానికి సంబంధించి ఆ టీమ్స్ అన్నింటినీ కూడా ఎన్రోల్ చేస్తా ఉన్నారు. ఈరోజు అత్యధిక ఉత్సాహంతో ఈరోజు యువత అంతా కూడా ఈరోజు ఈ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అటు మహిళలకి, ఇటు పురుషులకి, విద్యార్థులకి అందరికీ కూడా ఈ కాంపిటీషన్ సపరేట్ సపరేట్గా పెడతా ఉన్నారు. అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి సంబంధించి 12 కోట్ల రూపాయల బహుమతి ప్రైజు ఈరోజు అలాట్ చేయడం నిజంగా చాలా గర్వకారణం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి. పార్టిసిపేట్ చేసి మీలో ఉన్న ప్రతిభని బయటికి తీసేదానికి తప్పకుండా కృషి చేయండి అని కూడా ఈరోజు మీ అందరికీ కూడా సూచిస్తున్నాం. అందుకే యువతి యువకులకి అందరికీ కూడా చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా ఈ కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేయాలని నా యొక్క మనవి.